Present social media open చేస్తే చాలు అక్కినేని వారసుడు నాగచైతన్య బ్రేకింగ్ న్యూస్. అది కూడా నటి శోభిత ధూళిపాలతో వివాహం. ఎప్పుడైతే నాగచైతన్య samantha విడాకులు తీసుకున్నారో అప్పటి నుంచి ప్రతి విషయంలో కూడా మాజీ కపుల్స్ వీడియోలు ఎప్పటికప్పుడు కనిపిస్తూనే ఉన్నారు. నాగచైతన్య మాత్రం పర్సనల్ విషయంలో చాలా వైరల్గా మారాడు. ముఖ్యంగా నటి శోభిత ధూళిపాలతో డేటింగ్లో ఉన్నాడని సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ కూడా లీక్ అయ్యాయి. అయితే ఇలా టాలీవుడ్ ఇండస్ట్రీలో వీరి గురించి బాగా గాసిప్స్ వినిపించాయి. దీంతో అలాంటి గాసిప్స్ అన్నింటినీ కూడా నేటితో తెరపడినట్లే. కారణం ఈ రోజు శోభిత నిశ్చితార్థం. దీంతో ఒక్కసారిగా మీడియా వాళ్ళందరి దృష్టి కూడా శోభిత నాగచైతన్య వైపు తిరిగింది. samantha ఎలా రియాక్ట్ అవుతుంది? నెక్స్ట్ samantha పరిస్థితి ఏంటి? samantha కూడా ఎంగేజ్మెంట్ చేసుకుంటుందా? ఇంతవరకు samantha నాగచైతన్యతో విడిపోయిన తర్వాత ఎంగేజ్మెంట్ కానీ, డేటింగ్ కానీ, మ్యారేజ్ కానీ ఇంతవరకు samanthaపై ఎలాంటి విషయాలు కూడా బయటకు రాలేదు. samantha naga chaitanya విడిపోయిన తర్వాత naga chaitanya అయితే శోభిత ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకుని వివాహానికి సిద్ధమయ్యారు. మరి samantha ఎవరిని పెళ్లి చేసుకుంటుంది? ఇప్పుడు samantha ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది? samantha naga chaitanya విడిపోవడంలో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కూడా ఉన్నారు. ఆయన విడిపోతానని చెప్పిన వల్లే samantha naga chaitanya విడిపోయారు. వీళ్ళు విడిపోవడం పక్కన పెడితే ఆయన మాత్రం బాగానే ఫేమస్ అయ్యారు. రీసెంట్గా జ్యోతిష్యుడు వేణుస్వామి మళ్ళీ naga chaitanya శోభిత ధూళిపాలపై రేపు జాతకం చెప్తున్నట్టు సోషల్ మీడియాలో కూడా మనకి స్టోరీ కూడా పెట్టారు. ఇప్పుడు ఈ విషయం కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. శుభమా అని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడానికి తయారైతే మధ్యలో మీ గోలేంటి వేణుస్వామి గారని ఆడియన్స్ విపరీతంగా విరుచుకుపడుతున్నారు. శోభిత నాగ చైతన్యలు కలిసి ఉంటారా లేదా అని వాళ్ళ జాతకం చూసి వేణుస్వామి ఏమంటున్నారనేది ఇప్పుడు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
shobitha dulipala మరియు naga chaitanya ఇద్దరికి సంబంధించినటువంటి నిశ్చితార్థ మహోత్సవం అంటే ఎంగేజ్మెంట్ అనేటువంటిది nagarjuna గారు అఫీషియల్గా ఈరోజు 8/8/2024వ తేదీ నాడు ఉదయం 9:42 జరిగింది అని ప్రకటన చేసినారు. సో వారిద్దరి వైవాహిక జీవితానికి సంబంధించి ఎలా ఉండబోతా ఉంది, ఇద్దరి జాతకంలో షష్టాష్టకాలు, అలాగే ఇద్దరి జాతకం samantha జాతకాన్ని అలాగే shobitha dulipala జాతకాన్ని విశ్లేషిస్తే మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఇద్దరి జాతకాల్లో కూడా శని దృష్టి అనేటువంటిది కుజుడి మీద ఉంది. ఇక్కడ కూడా చూడండి, శోభిత జాతకంలో శని దృష్టి అనేటువంటిది కుజుడి మీదనే కాదు, శుక్రుడి మీద, గురువు మీద ఉంది. సో వీరి జాతకంలో 2027 నుండి సమస్యలు ఉండే అవకాశం ఉంది. 2027 వరకు సో బాగానే ఉంటుంది వ్యవహారం. 2027 నుండి వైవాహిక జీవితంలో సమస్యలు అనేటువంటి ఏర్పడతాయి. అలాగే వీరి సమస్యలకు ప్రధానమైనటువంటి కారణం ఒక స్త్రీ మూలకంగా ఉంటుంది.
ఒక స్త్రీ మూలకంగా వీళ్ళ భార్యాభర్తల మధ్యన గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వీళ్ళ జాతకంలో నా అల్టిమేట్ స్టేట్మెంట్ ఏంటంటే, shobitha dulipala మరియు naga chaitanya జాతకంలో షష్టాష్టకాలైనాయి. మీరు కావాలంటే చూసుకోండి, షష్టాష్టకాలైనాయి. ఆ ఒక్కటే కాదు, పర్సనల్ జాతకాలు కలవకపోవడమే కాదు, ఇవాళ పెట్టినటువంటి ముహూర్తం కూడా మంచి ముహూర్తం కాదు. అలాగే naga chaitanya samantha marriage fail అవుతుందని చెప్పడానికి కారణము, వీటన్నిటికీ కారణము వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మరియు ముహూర్త బలం. అంతే తప్ప నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం అనేటువంటిది ఉండదు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. నేను ఒక జ్యోతిష్కుడిగా మంచి కంటే కూడా చెడు చెప్తే జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతో చెప్తా ఉన్నా. ఇప్పుడు కూడా చెప్పడానికి గల కారణాలు ఏమిటి అంటే, అట్లీస్ట్ వీళ్ళు ఏమైనా నివారణ కార్యక్రమాలు మీకు సంబంధించినటువంటి మీ జ్యోతిష్యులను మీ పండితులను కనుక్కొని ఏ దేవాలయంలోనైనా ఈ వీటి నివారణ కార్యక్రమాలను మీరే జరిపించుకోండి. పెళ్లికి ముందు జరిపించుకోండి. 10 కాలాల పాటు పిల్లా పాపలతో హాయిగా ఉండండి. అలాగే నా జ్యోతిష్యం ఫెయిల్ కావాలని కోరుకుంటున్నాను.
శోభిత naga chaitanya విడిపోయే అవకాశాలే ఉన్నాయని వేణుస్వామి అన్నారు. దీని గురించి అక్కినేని ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం.